హలో అండి, మా ల్యాండ్కి వచ్చేసినాము. అయితే ఎందుకంటే వర్క్ నడుస్తుంది. నిన్న మెటీరియల్ అంతా వేయించినాం మనం. లాస్ట్ టైం చూపెట్టినా కదా వర్క్ చేపియాలని. ఇక మెటీరియల్ అయితే వేయించినాము, వర్క్ అయితే నడుస్తుంది. అయితే ఇక్కడ చూపిస్తా. చూపించడం అంటే పెద్ద ఇట్లా ఇదని కాదులే కానీ, అయితే ఎండ కొడుతుంది. నాకైతే ఎండ లేదు, గిండ లేదు, ఏం లేదు. ల్యాండ్లోకి వస్తే మొత్తం ఎండ అనిపించదు, ఏమీ అనిపించదు. అయితే ఇక్కడ ఈ రాళ్ళన్నీ ఇవి ఇవన్నీ తీపిచ్చేసి చుట్టూరు కడీలు వేపించేసి మంచిగా కట్టిపిద్దాం అనుకుంటున్నా. అమ్మ మల్లితీగ మల్లితీగ మంచిగా కట్టిండిగా సేఫ్గా. మల్లెపూలు చూడండి ఎన్నిగానే వచ్చినాయో. తీగ పెద్దగా ఉండే అట్లా కట్టినట్టుండు మా కోటయ్య. అయితే ఇవి తీసుకెళ్ళి అమ్మవారికి పెడతా. మునక్కాయలు ఉండే కదా మొన్న తెంపేసినట్టుండు వండుకోనికి. సరేలే, అవి ఆయన కోసమే వదిలేసిన నేను. అయితే ఈ ల్యాండ్లో ఎంత వర్క్ చేపిస్తున్నాము, ఎంత వర్క్ అయింది మీరంతా చూస్తూనే ఉన్నారు కదండి. నీళ్ళ కోసం అయితే ఎన్నిసార్లు బోర్ వేయించినాము, ఎన్ని చేసినాము. అసలు ల్యాండ్లో డబ్బులు అయితే అంతా పెట్టేస్తున్నాం. అయితే ఈ డబ్బులు విషయానికి వస్తే దా అయితే మనం పెట్టే ప్రతి డబ్బులు కొంతమంది ఏంటంటే ఆర్థిక పరిస్థితులు ఇంట్లో పిల్లలకు తెలవకుండా పెంచుతుంటారు. ప్రతిదీ వాళ్ళ కష్టాలు ఇవన్నీ తెలవకుండా పిల్లల్ని మంచిగా చూసుకుంటూ వాళ్ళ కష్టాలు తెలవకుండా పెంచుతుంటారు. అట్లా ఎప్పుడు కూడా చేయకూడదు. మనం ఎంత కష్టపడుతున్నామో, మన ఆదాయం ఎంత, మన ఖర్చులు ఎంత, మన లాస్ ఏంది, మన లాభాలు ఏంది, మనం ఎవరికి డబ్బులు ఇవ్వాలి, ఎవరు మనకు డబ్బులు ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి తెలుసు చెల్లి తెలియజేస్తూ పెంచాలి. చదువుకునే పిల్లలైనా సరే ఫిఫ్త్ సిక్స్త్ ఇయర్స్ పిల్లల నుంచి స్టార్ట్ చేయండి. నేను చెప్తున్నా, నా పిల్లలు నేను అట్లనే పెంచుకున్నా. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళే కష్టపడుతూ ఆ కష్టం వాళ్ళకి తెలవకుండా పెంచుతారు. సో వాళ్ళకి రూపాయలు విలువ తెలియదు. అందుకే అమ్మ నాన్న పడే కన్న కష్టం అంతా కూడా పిల్లలకి తెలవాలి. మన వాళ్ళు ఎంత పెట్టుకోగలుగుతారు, మన స్తోమత ఏంటి, మనమేంది అనేది తెలుసుకుంటూ పెరుగుతారు. అయితే చూడండి, నాకు చాలా మస్తు బాధ అయింది, మస్తు కోపమైంది. నేను నిన్నగానే ఉంటే ఆయనను ఎట్లా తిడుతుంటే అట్లా తిడుతుంటే. ఎందుకంటే పెద్ద పెద్ద బోర్ మోటార్లు వస్తేనే మన చెట్లకి ఏం కానివ్వకుండా మనం చెప్పి, నేను పదిసార్లు చెప్పి వెళ్ళేటప్పుడు మెల్లగా వచ్చేటప్పుడు మెల్లగా చూసుకోరి చూసుకోరని నేను ఎంత చెప్పినా అట్లనే వాళ్ళు వచ్చిర్రు పోయిర్రు. ఎక్కడ ఏ చెట్టుకి ఇంత డ్యామేజ్ అవ్వకుండా. నిన్న జస్ట్ ఈ మాలు పోయినాకి ట్రాక్టర్ లాంటివి వచ్చి, ఒకవేళ పిల్లలుంటే ఇంతేనా, ఈ వీడియో నా వీడియో చూస్తారు వాళ్ళు, ఇంకోసారి ఇది చేయకూడదు. ఎక్కడైనా సరే చెట్లు అంటే పిల్లలతో సమానం. వెనక చూసుకోకుండా అట్లా అడ్డం తిడ్డం, ముందు వెనక చూసుకోకుండా మంచిగా కాయలు వచ్చిన చెట్టుని మొత్తం ఇంచేసిర్రు, ఇరిగిపోయిందంట, పడిపోయిందంట. కోటయ్య దాన్ని వేసి అక్కడ క్లాత్తో కట్టేసి కట్టి పెట్టిండంట చూద్దామని చెప్పి. చూస్తానే ఉన్నాడంట, అరుస్తూనే ఉన్నాడంట, వచ్చి కొట్టేసిండంట.
ఇంకేం వస్తుందమ్మా? ఏ రాదు మమ్మ అది. ఆ కింద పోయిందంటే ఇంకేం వస్తుందమ్మా?
రాయంగా చచ్చిపోతుంది. అయినా నాలుగు సంవత్సరాల చెట్లు తెప్పించి ఒక ఇంచుమించు ఆరు నెలలు సంవత్సరం అవుతుంది ఇప్పుడు మే నెల వస్తే.
ఇప్పుడు ఈ వయసు చెట్లు దొరకవు కూడా మమ్మీ.
అసలు దొరుకుతాయా? ఇట్లనా చూసుకుంటే లేదా మనుషులు? నేను మా సార్కి నేను ఆ నెంబర్ నేను మాట్లాడితే నేను చెప్తానండి, డబ్బులు కూడా కట్ చేసి పడేస్తా అని చెప్పిన. కానీ డబ్బులకి దీనికి అనేది కాదు, కానీ ఎంత బాధేస్తుంది. మేము ఎంత ఇష్టంగా పెంచుకుంటున్నాం ఈ చెట్లని, పిల్లలు పెంచుకున్నట్టు. పిల్లలకి ఏదైనా అయితే ఎంత బాధ అవుతుందో అంత బాధ అవ్వదా? చూడు మొత్తం చెట్టు ఇరగొట్టేసిపోయిండు. నాకైతే మస్తు బాధ అనిపించింది. మంచిగా అయింది నాన్న,
మంచిగా ఏందమ్మా ఇది?
పని చూపిద్దాంపా. ఇగో అట్లా అండి, నేను చెప్పేది అదే అండి. డబ్బులు అవి ఏవైనా సరే మనము మనం చేసే ప్రతి కష్టం కూడా ఇట్లా చేసుకుంటూ చూడాలి. వీళ్ళు అయితే మేము ల్యాండ్ తీసుకున్నాక ఫస్ట్ అయితే మొత్తం చెట్లు చెట్లు అడిగడిగి ఉండే, ఒక పది సార్లు క్లీన్ చేయించుంటాం మేము ఇంచుమించు. ఇది మొత్తం భూమి షేప్కి ఇట్లా మంచిగా ఒక
పది సార్లు క్లీన్ చేయించుంటాం, ఒక వంద సార్లు వచ్చి ఉంటాం మమ్మీ.
ఒక అదేంటిది ఒక షేప్ రావడానికి అంత పట్టింది. ఇది కూడా మాదే ఎగ్స్. అయితే ఎన్నిసార్లు కొన్ని నుంచి అయితే ఎన్నిసార్లు వచ్చుంటామో అబ్బా, ఇలా ఏం లేకున్నా కూడా. ఆ ఇటుకలు బట్టి వాళ్ళైతే ఇళ్ళకే పోతుండే సెకండ్ టూ నెంబరు గలీజ్గా. లాస్ట్ మూమెంట్లో అయితే మాకు ఇళ్ళకి రాలేకుండా అయిపోయింది. ఇక అప్పుడు మస్తు తిట్టి చేసి ఇంకా ఇట్లా ఉంటే లాభం లేదు, మనకు రావడానికి కూడా అయితలేదు, క్లీన్ చేసి గోడలు పెట్టేసేయాలి అని చెప్పి వాళ్ళ కోసం శరానికి స్టార్ట్ చేసి ఇంకా ఎండ అయితే లేదు మన ల్యాండ్లో, అవుతూనే ఉంది. రాముడు ఎట్లా కూర్చొని ఎట్లా తింటుండో చూడు, చూపెత్తలే కూర్చోలేక ఎట్లా కూర్చొని రాముడు. అయితే పంచాయతీ నీకు పొద్దున్నే వచ్చిండు, నేను అన్నం పట్టుకొచ్చిన, మేము తినేసినాం నేను నా కొడుకు. మా రాముడు పొద్దున్నే వచ్చినుండే వర్క్ చెప్పేయడానికి. అయితే మేము ఇందాకనే వచ్చినాం, ఇంకా రైస్ చేసుకొని ఇగో పప్పు మామిడికాయ వేసి పప్పు చేసుకొని వేపపూత పడ్డది. ఇక్కడ మనం కొంచెం ఇట్లా కన్ను మూసి తెరిచే లోపలే వేపపూత రాలిపోతుంది.
అయితే నిన్న గాలి తోలిందంట, మర్చిపోయినా చెప్పడం. డాడీ ఆడ తింటుండు. అయితే ఇన్ని మామిడికాయలు రాలిపోయినాయి.
ఆ గాలికి రాలిపోయినాయి ఆమె. నేను ఆ చెట్టు అనుకుంటున్నా.
కాదు, వేరే చెట్టు వంట గాలికి రాలిపోయినాయి. ఆ చెట్టు ఏమో నాలుగే గిత్తగిత్తవి, పెద్ద పెద్ద కాయలు చివర గాలికి రాలిపోయినాయంట.
ఆ.
గాలికి కూడా రాలిపోతుంటాయి నాన్న కాయలు.
బరువు ఎక్కువ అయిపోయి అవి ఉండడమే చాలా బరువుతో అట్లా అట్లా ఉంటాయి మమ్మీ.
అవును, ఇవి సరిగా నీళ్ళు లేకనా ఏంది కలర్ ఇట్లున్నాయి.
కానీ ఇన్ని కాయలు కాసినాయి చూడు మమ్మీ మొన్న పెట్టిన చెట్టుకి.
కానీ చెట్టు స్ట్రాంగ్ లేదు నాన్న.
చెట్టుకు బలం లేదమ్మ, కాయలు వచ్చినాయి.
ఏదో పెట్టినాం దాంట్లో ఉండేటి అట్లా ఉండేటివి వచ్చేసినాయి. కానీ
మన చెట్లు చూడు మమ్మీ ఎంత గుబురు గుబురుగా ఎట్లున్నాయో.
ఇవి చాలా రోజులు అవ్వలేదా? చాలా రోజులు అయినాయి మంచిగా ఇట్లా. ఇలా నాలుగు కోడి పిల్లలు తెచ్చేస్తే బాగుండు కదా.
తెద్దాం మమ్మీ, ఈడ దీంట్లోనే వేద్దాం కోడి పిల్లలు.
ఊరికే ప్రజెంట్ ఒక నాలుగు అసలు ఉంటాయా ఎట్లుంటాయి ఏందో చూద్దాం.
ఉంటాయి మమ్మీ, ఎందుకుండవు.
ఒక నాలుగైదు తెచ్చేద్దాం, తర్వాత షెడ్ ఆడగడదాం.
షెడ్ మొత్తం ఆ కింద లైన్లో ఇట్లా లైన్గా వేయాలి మమ్మీ.
ఇగో మొన్ననే తెంపకపోయినా మళ్ళీ నేనే చూడు పెద్ద పెద్దగా. ఇగో ఇవి ఇంత లావైనా కూడా లేతగానే ఉన్నాయి. కోట ఎండుకుంటారు అవి.
ఇంతకీ ఏమేం పని చేపిస్తున్నాం మమ్మ, అదంతా వివరంగా చెప్పు మన వాళ్ళకి.
ఏ నార్మలే. గోరింటాకు చెట్టు బతికింది కదా మొన్న మనం పెట్టించింది,
ఆ.
ఇగుర్లు వచ్చేస్తున్నాయి బతికినట్టే. ఈ మునగ చెట్లు ఇట్లా పెట్టించి ఇది ఏంటంటే ఊర్లో అయితే ఇక్కడ పెండ పెట్టాలి. పెండ పెట్టి
ఉందిగా అమ్మ మన దగ్గర పెండనే ఉందిగా, పె- పెట్టాలంటే పెట్టచ్చుగా తడిపి.
ఏడుంది?
అది కొంచెం బ్యాగులల్లో పెండేగా అమ్మ అది. బ్యాగ్ బ్యాగులల్లో సంచులల్లో
ఆహా అదే అంటే ఊర్లో పచ్చి పేడ
దాన్ని కొంచెం తడిపి పెడితే దీన్ని ముట్టి మట్టి కంటే అది బెస్ట్గా.
పేడ పెట్టి ఇట్లా పెడితే ఇగుర్లు వచ్చేస్తాయి మంచిగా. అవి అదేంటిది ఎండిపోకుండా, చివరుంటే కొమ్మ ఎండిపోకూడదు, అప్పుడే అది వస్తుంది. ఇక్కడ వేప చెట్టు ఉంటే ఇక్కడ వేప చెట్టు అట్లా చేసేసినాం కదా. ఇక్కడ దొండ చెట్టు చూడండి, అక్కడ ఒక దొండ చెట్టు, ఇక్కడ ఒక దొండ చెట్టు.
బాగా వచ్చింది అమ్మ ఇది.
ఈ దొండ చెట్టు బాగానే పారుకుంటుంది. కట్టెలు చూడండి మా కోట ఎంత మంచిగా పెట్టిండో. చిన్నప్పుడు మేము ఆడుకుంటుండే ఇట్లా పెట్టుకొని.
కర్ర పుల్లనా?
కర్రపుల్ల కాదు, అట్లా పంగాల కట్టెలన్నీ ఇట్లా ఇట్లా వచ్చే కట్టెలన్నీ నాన నానబెట్టి వాటిలో ఇట్లా కట్టెలు పెట్టి పందిరి లెక్క వేసుకొని దాంట్లో దానిపైన కానగాకులు అవి ఇవి ఇప్పుడు మనం ముంజలల్లో వేసుకుంటాం చూడు, అట్లా చల్లగా పైన కానగాకులు వేసుకొని కింద కూర్చొని బుడిగిలాట ఆడుకుంటుండే పిల్లలు ఎండలైతే.
ఆ. గుడిసె టైపా మమ్మీ? గుడిసెలాగా.
కోట కోట అంటే నేను నన్ను పిలుస్తుందని లేదు.
నీ పేరు కూడా కోటయ్యనా?
ఆ,
మ- మా వాచ్మెన్ పేరు కూడా కోటయ్య.
అదే. నా పేరు ఏమారు కానీ నేను అనుకుంటున్నా.
కోటయ్య కోటయ్య అంటే ఆయన పిలుస్తున్నాను అనుకుంటున్నాట. అయితే ఇక్కడ కూడా మనం కడీలు వేయించి ఫస్ట్ మాల వేయించి తర్వాత కడీలు అవి ఉన్నాయి కదా మనవి, ఆ వారపంట వేసినవి అవి వేపించేసి దీనిపైన కూడా వేయించాం అనుకోండి, రేపు వర్షం పడ్డా కూడా చుట్టూరు ఎంత కోసుకోపోయినా కూడా ఇది పిట్టి పిట్టి ఇట్లా ఉంటుంది. చుట్టూరు అట్లా వేపించి చేపిద్దామని చెప్పి ఇట్లా మా కోటయ్య సంసారం బయటపడిపోయింది. డబ్బాలు గిబ్బాలు బట్టలు బెడ్షీట్లు
సామాన్లు.
సామాన్లు.
హలో. ఆ,
ఇగో లోపలైతే స్లాబ్. ఇక్కడ పైన కూడా హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ అన్నీ కూడా ఏం లేకుండా మళ్ళీ ఏదైనా పురుగు పుట్ట రాకుండా
హలో. ఆ, చెప్పు.
హోల్స్ అన్నీ కూడా
ఆ, శ్యామే చెప్పురా.
అసలు ఏ భయం లేదు అప్పుడు.
పుష్పక్క పనికాడ ఉంది.
ఇంకేం భయం లేదు.
కిందంతా నీట్గా కలుపుతుందిగా.
కిందంతా నీట్గా అది వేసేసిందంటే మొత్తం నీట్గా అయిపోతుంది.
ఎవరు?
మొత్తం
బాగా బాగా తగిలిందా కొంచెం?
మొత్తం నీట్గా. ఇంకా చుట్టూరు కూడా ఇంకా ఇదే బేస్లో మొత్తం వేసేస్తున్నాం కాబట్టి బయట నుంచి ఏం ఎలకలు గిలకలు వచ్చే ఆస్కారం లేదు. అట్లనే పైనుంచి ఏం వచ్చే ఆస్కారం లేదు. వర్షం పడ్డా ఎక్కడి నుంచి ఇంత తుంపర ఒక చుక్క పడే ఆస్కారం కూడా లేదు. అట్లయితే క్లీన్గా అయిపోయింది మనది. ఇంకా ఇది చేపించేసి బోరకాడ కూడా చేపించేది ఉంది. ఇవంతా కూడా అన్ని ఏ టు జెడ్ ఈ మెటీరియల్, ఇవి డబ్బాలు కానీ గిబ్బాలు అన్నీ మన ల్యాండ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనమే ఏదైనా వర్క్ చేసేటప్పుడు నడుస్తాయి కదా అని చెప్పి అన్నీ తెచ్చిపెట్టుకున్నవి. ఫుల్గా తిన్నా నడవనీకి వస్తలేదు, ఫుల్గా తిన్నా నడవనీకి వస్తలేదు.
టోపీ పెట్టుకోమే. ల్యాండ్లో అట్లా పోయేదానికి ఒక తోపుడు బండి ఒకటి కొనుక్కోవాలమ్మి. తోపుడు బండి ఒకటి చూస్తాను.
ఊరికే తోపుడు బండి తోపుడు బండి అంటావు, నన్ను తోపుడు బండిలో కూర్చోబెట్టుకొని తోస్తావు ఏంది లాస్ట్కి?
మంచి వెనక హ్యాండిల్ ఇట్లా పట్టుకొని నువ్వు అది గోప్రో ఇది ఫ్రంట్ సీసీ ఇట్లా పెట్టుకోమమ్మి. సెల్ఫీ క్యామ్ ఇట్లా పట్టుకో, సెల్ఫీ స్టిక్తో వీడియో తీసుకుంటూ పోవచ్చు అట్లా.
ఎప్పుడు మా వాడు అట్లనే అంటుంటాడు. రాముడు తినేసినావా? మజ్జిగ మజ్జిగ తాగు, నేను కలిపిస్తాలే. ఇగో మామిడికాయలు రాలినా అని చెప్పినాయి కదా, ఇగో ఇవే ఇవి రాలినాయి. నీళ్ళు లేవా తాగనీకే?
డబ్బాలు ఉన్నాయి.
కుండలు అయిపోయినాయా?
ఎండలు అయిపోయినాయి అవి పోయినా.
అవి మంచినీళ్ళేనా? పోస్తా, కుండలో నీళ్ళు పోద్దాం. బోర్ నీళ్ళు అయితే ఏముంది.
చూసిరా మా మమ్మీ సింగిల్ హ్యాండ్ ఇట్లా లేపుకొని పోతుంది water bubble.
Single hand Ganesh, Ganesh కాదు
సింగిల్ హ్యాండ్తో ఎవరైనా లేపగలుగుతారు అట్లా?
అబ్బా.
చూడరు అది నిండా ఉందా ఆల్మోస్ట్ లేపేస్తుంది.
ఈ మన బోర్ నీళ్ళే, బయట నీళ్ళు కాదు, కొత్త బోర్ నీళ్ళు. పాత బోర్లు ఉడుం పట్టింది పడింది,
అది పోయిందిలే స్మెల్.
స్మెల్ పోయిందా వాటర్? ఇవి మన కొత్త బోరు వాటరే, కానీ ఇవి మంచిగా
కొత్త వరకు బాగున్నాయి మమ్మీ.
భూమిలోనే రాయిలు అవి. ఇంకోటి మనది ఫిల్టర్ వాటర్కి దీనికి పెద్ద డిఫరెన్స్ తెలియట్లే, సేమ్ అనిపిస్తున్నాయి నాన్న.
అంతే ఉంది, సేమ్ ఉంది.
చూడు అబ్బా, ఇవైతే చల్లగా అయిపోతాయి. మొన్న మా రాముడు పోసిన రోజు ఫస్ట్ రోజు తాగిండు,
ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా అయిపోతుంది తెలుసా మమ్మీ.
అయితే ఆయనకి సర్దయింది. అబ్బా పూత వేప చెట్టు అయితే పచ్చగా, అబ్బా పూలు అమ్మకు పెడదాం.
ఎందుకున్నావు అన్నం? పప్పు ఉంది చూడు.
పూలు ఇట్లా చెట్లోనే కాసి ఇట్లా ఎండిపోతే పాపం వీటిది ఏం ప్రయోజనం,
ఇంట్లో ఉంది.
వేస్ట్ అయిపోయినట్టు. అదే అమ్మవారికి పెడితే వీ వీటి జన్మకు ఒక సార్థకత లభించినట్టు. అందుకే చెట్లలో పూలు ఉంటే మ్యాక్సిమం తెంపుకొచ్చి మన అమ్మకు పెడతా. అబ్బా అమ్మ అమ్మ నువ్వమ్మ, అమ్మంటే నువ్వమ్మ, చల్లంగా చూడాలమ్మా. బాగుంది పాట.
నువ్వే వాళ్ళు సృష్టిస్తున్నావు మమ్మీ.
నేనే సృష్టించలే. ఇది మన రూమ్లో రామయ్య అయితే ఆడ పనిచేస్తారని ఇది తెచ్చిండు. ఇగో తమలపాకు వచ్చేసింది నేను.
ఇంకా అది అల్లుకొని పెద్దగా మాన అయిపోవాలి మమ్మీ.
ఇదే అండి వీడియో, చాలా సింపుల్గా గడిచింది కదా. రాముడు కుసారా అదేనా కాదు, అందరూ పల్లెటూర్ల నుంచి సిటీలకు పోతుంటారు. ఎండలకు వానలకు తట్టుకోలేక ఈ గాలికి ఎండ సిటీలో అయితే ఏదో గ్లాస్ ఉడకబెట్టుకొని తిని చల్లగా రూమ్లో ఉండి ఏసీలో పని చేసుకొని వచ్చి ఇట్లా ఇట్లా అనేది ఉంటుంది అందరికీ. ఒక ఇరవై ముప్పై వేలు జీతానికి డ్యూటీకి వెళ్ళాలి, మంచిగా కూర్చొని లోపల రూమ్లలో ఒక యాభై వేల వరకు అనుకోండి పని చేసుకొని ఇంట్లోకి వచ్చి పిల్లల్ని స్కూల్లో వేసి మంచిగా ఆ రూమ్లో రెంట్ హౌస్ ఉన్నా కూడా లగ్జరీగా మంచిగా రెంట్ హౌస్ తీసుకొని ఉండాలనేది చాలామంది మ్యాక్సిమం ఇష్టపడే వాళ్ళది లైఫ్ స్టైల్. వెళ్తుంటారు అట్లా. మేమేమిరా అంటే మా రాముడేమో పుట్టి పెరిగింది సిటీలో, అసలు ఆయనకు ఊరనేదే తెలియదు అసలు, మొత్తం ఇక్కడే. ఇక్కడ కూడా ఊళ్ళో ఎవరు లేరు. బండ్లగూడలో అదేంటిది కట్టమైసమ్మ దగ్గర, అదేంటిది మన బండమైసమ్మ బండమైసమ్మ నాది ఇందిరా పార్క్ దగ్గర, ఈ సరౌండింగ్స్ మేడ్చల్ గుండ్లపోచంపల్లి, అగో అక్కడక్కడ ఈయనది ఉండే, బహదూర్ కూడా ఇట్లా.
గుండ్ల పోచమ్మ, గుండ్ల పోచమ్మ, బహదూర్గూడ, బహదూర్పల్లి
అయితే నన్ను పెళ్లి చేసుకున్నాక రాయలసీమ వరకు వచ్చి ఇక ఇక నేను వచ్చి నుంచి ఇక మారిపోయింది అనుకోండి. అయినా నేను కూడా ఇన్ని రోజులు ఏం లేదు, నాకు ఊర్లో ఇష్టం, చాలా ఇష్టం. ఊర్లో అతన్ని పెళ్లి చేసుకుంటే బాగుండు అన్నట్టు అనుకున్నా నేను. కానీ దేవుడేం రాతే రాసిండు. ఇప్పుడు మేము ఇంట్లో మంచిగా ఉండక కూర్చొని మంచిగా తిన్నా ఉండిపోవచ్చు. ఈ మధ్య ఎగ్స్ కొంచెం అటు ఇటు ఉండి మనకు అదే ఇదేంటిది బర్డ్ ఫ్లూ అది ఇది అని కొంచెం కొలాప్స్ అయింది మన బిజినెస్, జర్ర జర్ర ఇట్లా ఇదైంది, డౌన్ అయింది. అయితే ఏం చేసిండు ఇంకా మొత్తం ఇటు వస్తున్నారు అనమాట. ఎక్కువ ఇట్లా ఇష్టం. చూడండి మా కాళ్ళు చేతులు మేమైతే ఊరు ఊరలేకంటే ఊరలేమే పిచ్చిగా ఈడ ఇట్లా పడిపోయి ఇగో ఇట్లా ఇట్లా గడిపేస్తున్నాం. ఎండ ఎండకొచ్చి మా రాముడు అయితే నల్లగా ఎట్లా అయిపోయింది చూడండి, అసలు కనిపిస్తుందా డాడీ?
కనిపిస్తుంది. జూమింగ్లు కూడా చేస్తున్నాం నేను.
జూములు కూడా చేస్తున్నావా?
ఆ,
ఎందుకు? అంతే అండి ఈరోజు వీడియో సింపుల్గా అయిపోయింది కదా, పది నిమిషాలు అయిపోయింది అంతే.
అందులో పోసుకో, కుండలో పోసింది.
పని అంతా అయిపోయాక ఎట్లెట్లా అయింది అనేది నేను మళ్ళీ ఒకసారి చూపిస్తా. చూసిరా? అయితే ఈరోజు నా బిడ్డ బాయ్ మ్యారేజ్ డే. మా తమ్ముడిని ఏప్రిల్ ఫుల్ చేసిన రోజు నా బిడ్డ. ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, ఏప్రిల్ ఫస్ట్ వీళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు అనమాట. నా బంగారు కొండ పుట్టడానికి కారణమైన రోజు. అయితే చూడు, ఇగో ఇక్కడ ఇక్కడ ఏమో అవి బర్డ్స్, అవి ఏందన్నా పోలీస్ పిట్టలు అంటారు చూడు అవి. ఇక్కడ వచ్చేసి ఉడత, అది ఉడత గూడు కట్టుకునింది. ఏంటిది ఏమంటారు,
Squirrels. Squirrels.
స్క్విడల్స్ అంట.
స్క్విరల్స్ అంట, స్క్వెరల్.
ఎవరింట్లో ఉడతలు గూళ్ళు పెట్టుకుంటాయా చూడండి. ఇదంతా మంచిగా ఇట్లా ఉంది కాబట్టి ఇక్కడ ఉడతలు కూడా రామ చెయ్యి తాకిన
అమ్మమ్మ అమ్మమ్మ మేము పెంచుకుంది బర్డ్స్ కాదు, మేము పెంచుకుంది ఓన్లీ ట్రీస్. అన్ని ట్రీస్ మేము పెంచుకున్నాం, బర్డ్స్ వచ్చి లివ్ చేస్తుంది.
బర్డ్స్ అయితే వస్తాయి, ట్రీస్ మీరు పెంచారు కాబట్టి.
ఎందుకు ఎందుకంటే
అక్కడైతే అందులో ఎన్ని పిల్లలు పెట్టుకుని పోయినాయో వాళ్ళకి వాటికే తెలియదు. మొత్తం ఇంట్లో అయితే ఎన్ని గూళ్ళు ఎన్ని పిల్లలు అంత ఆహ్లాదంగా. అయితే రానా కేక్ కట్ చేద్దాం పావే పొట్టి ఆడుకుంటా ఉన్నావా?
కేక్ దీని కింద కేక్ చేయమని తీసే.
పడుకొని లేచి నిన్ను ఈ ల్యాండ్ నుంచి ఇప్పుడే వచ్చిన. దా దా
Cookie cook
తల్లి, ఆ టేబుల్ అమ్మా.
అదేవా హ్యాపీ మ్యారేజ్ లైఫ్. Happy anniversary ఇద్దరికి.
ఉండు, పెట్టేసిన.
తినలేదు.
అయితే అది పుస్తకం కొట్టేదంటే కదా మంచిగా చెట్లు ఎక్కినా రా తల్లి, అది
అవును మమ్మీ,
పిల్లలు
కొట్టుంటే మంచిగా ఉంటుండే.
ఏం కాదులే అమ్మ, పిల్లలు ఇష్టంగా తింటారు కదా కేకు.
మీరు అరువురి ఊ అని అరువురి, సరేనా?
మీరే అరవాలి, ఇప్పుడు సౌండ్ చేయాలి.
ఏమనాలే క్లాప్స్ కొట్టి
ఇప్పుడు కాదు.
వెలిగించినప్పుడు
గుండు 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 గుండు.
నువ్వు నువ్వేమనుకో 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 వాడు మళ్ళా నీ మీద ఊ, ఆ అంటాడు. పట్టుకో.
వావ్
కేక్ సేవడ్ ఉంది.
తీసి పెట్టు, తీసి పెట్టు.
వావ్, ఈడ పేరు చూసినామా? Happy anniversary.
దిగింద సేవడ్ ఉంది, తీసేసి సెలబ్రేట్ చేసేలా.
బా, ఏముంది కింద?
దీని కేక్ కింద
ఏముంది?
కేక్ సేవడ్
ఓ మంచి ఫ్రూట్ కేక్ లక్కీనానా.
కింద సేవడ్ ఉంది.
అరే కట్ చేద్దామా?
దా పట్టుకో ఇంకా.
షౌట్ చేస్తారా?
కట్ చేయండి, పిల్లలు కూడా పట్టుకోర్రి. నాన్న నువ్వు పట్టుకో, అమ్మ నువ్వు పట్టుకోవే.
దా పట్టుకో.
మరి
కట్ చేయరి.
షౌట్ చేయరి.
Happy birthday to
ఏమనాలి?
హ్యాపీ anniversary అక్క బావ.
happy birthday to you.
మీకు
హ్యాపీ బర్త్డే టు యూనా?
హ్యాపీ Anniversary birthday కదా.
Happy birthday.
Happy anniversary to you అంతేనా?
Happy anniversary both of you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
మమ్మీకి మంచిగా అది పట్టు తల్లి.
ఇది మంచిగా comfort.
I don't like vanilla cake.
తిని తల్లి, నీకేం నచ్చిన నాన్న కేక్ పెట్టు, అమ్మ కేక్ పెట్టు, నువ్వు కూడా నాన్నకి అమ్మకి
వెన్నీలా కాదు, వెన్నీలా కాదు.
ఇంకా తింటావా?
పెట్టు,
ఇంకా తింటావా?
అబ్బా ఎంత బాగుందిరా కేకు. మామ సూపర్ కేక్ చేసిండు ఇది.
నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, ఆగు.
పపాయా ఉన్నట్టుంది.
కొంచెం కొంచెం కొంచెం
పెట్టు,
Fruit fruit fruit
ఏం ఫ్రూట్ రా?
నువ్వు తిను.
అది అంత అంత ఫ్రూట్.
మొత్తం వేసుకో.
అంత ఫ్రూటే కానీ ఏం ఫ్రూట్
పైనాపిల్.
పైనాపిల్.
అమ్మ కూడా పెట్టు, అమ్మ కూడా పెట్టు.
క్రీమే ఉంది కాకపోతే.
Mm.
నాకు కొంచెమే పెట్టు.
Happy
ఇంకో ఇది పెట్టు.
Mm, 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 mm.
తినేసి.
And a little bit of cherry. నాకు చాక్లెట్ వచ్చింది.
చెర్రీ ఉంటున్నాను నాకు.
ఇగో మనందరి తరఫున, ఇగో మా పిల్లలకి ఎప్పుడు కూడా మీ బ్లెస్సింగ్స్, మీ అందరి Blessings ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా.
Cherry.
అట్లనే మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ వన్ మినిట్ టైం తీసుకొని కామెంట్ రూపంలో తెలియజేయాలని కూడా నేను కోరుకుంటున్నా. అలాగే ఫస్ట్ మా తమ్ముడికి నేను విష్ చేస్తా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
It's okay, thanks.
ఆ పెట్టు.
ఫ్రూట్ ఫ్రూట్
పెడుతుంటే తింటున్నా.
కేక్ అనుకోనా? పెళ్లి రోజు శుభాకాంక్షలు
అవును, thanks అమ్మా.
ఇద్దరికి. మీరు మంచిగా
జరుగు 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 ఉండు, జరుగు జరుగు.
ఉండు మమ్మీ. నానా ఏం కాదు మమ్మీ.
ఏం కాదులే, ఉండు చెప్తా. డాడీ లేడుగా నాన్న,
తినుకో.
ఏం కాదు మమ్మీ.
బొట్టు తెచ్చి పెడతా ఉండు.
మీ డాడీ ఎందుకు కాలే మరి?
నేనే
బాగుందారా?
తిను.
ఏయ్, నువ్వు ఊరికే సైలెంట్గా ఉండాలి ఇంకా.
జస్ట్ క్రీమ్.
ఏంటివి ఇవి పైన?
ఇది మొత్తం క్రీమ్ మామ, ఈ మొత్తం కేక్ క్రీమే.
వేస్ట్ చేయకమ్మా చిట్టి, వేస్ట్ చేయకమ్మా. తిను తిను, తీసుకో. అట్లా కాదు,
లక్కీ నాన్న దిష్టి తగులుతుంది.
అట్లా తినద్దురా. తినాల్సినప్పుడు మాత్రం తినలే కానీ ఇప్పుడు తింటున్నాడు.
తిననీలే తిననీలే.
అయితే పని ఉందని మా రాముడు రాలేదు, ఆయన వచ్చే వరకు నైట్ అవుతుంది. బొట్టు పెడతా.
ఏముందన్న నిండు నూరేళ్ళు హోమాలు ఇట్లా రామయ్య దేవత విష్ణుమూర్తి ఇట్లా అమ్మవారి ఇట్లా నాగమ్మ ఇట్లా మంచిగా ఉండాలి.
నానా
ఏముంటుంది అది పెట్ట,
ప్లీజ్ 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 ఆగు.
అదేం పెట్టకు.
ఫైర్ అది ఫైర్
నీ ముఖానికి క్రీమ్ అంటిందా?
ఫైర్ లేదు,
ఫైర్.
నా మొహాన్ని క్రీమ్ అంటుందా?
ఫైర్ లేదు.
నాకు కూడా అంటింది. ఎక్కడిది వాడిదా?
ఎవరికి ఎట్లా అంటుంది? కాదు లక్కీ కూర్చుని వద్దు నాన్న,
ఆ దింపుడు కానీ
వీడు పాలకృష్ణుడు ఇంకా.
ఒక బావకు చెప్పు.
దా. అది కాదే లేవు, ఇదే లేవు ఒక నిమిషం. అంత వద్దురా రే,
లోపల చూడు ఎంత బాగుందో, అంత ఫ్రూట్స్ ఉన్నాయి.
అంత ఫ్రూట్స్ ఉన్నాయి కానీ
హ్యాపీ యానివర్సరీ మామ.
Thank you. Next year ఈ టైంకి నువ్వు కూడా పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లలు.
నెక్స్ట్
అది కాదు, ఒకే సంవత్సరం పెళ్లి కాగానే ఇద్దరు ముగ్గురు పిల్లలా?
అది కాదు, రిసెప్షన్ రోజు ఇదే తొమ్మిది సంవత్సరాల క్రితం వీళ్ళిద్దరిని ఇట్లా పట్టుకొని ఫోటోలు దిగిన అప్పుడు మా
మా తమ్ముడు గాడు
పక్కరండి.
మా తమ్ముడు గాడు ఏనుగు పిల్లున్నట్టు, నానా నానా ఉండండి జరగండి.
ఆగండి నాన్న, ఆగండి నాన్న.
అప్పుడు మా తమ్ముడు గాడు ఏనుగు పిల్లున్నట్టు లడ్డుగా చైనీస్ వాడు ఉన్నట్టు ఉండేటోడు, చిన్నోడు చిన్నోడు.
ఇప్పుడు మా అక్క అయింది అట్లా.
ఇప్పుడేమో పెళ్లి వయసు వచ్చేసిండు, పెళ్లి వయసు వచ్చేసిండు.
తల్లి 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 అక్కడ చూపిస్తున్నా తల్లి. అమ్మకి కేక్ పెట్టుపో, అమ్మ కేక్ పెట్టుపో.
నేను మా వారేమో ముసలోళ్ళం అయిపోయినా.
మరే బావాకు పోస్తారు కానీ అక్క పోస్తారా?
నాకు పూసి నీకు
వేస్ట్ చేయకండి.
చాలు చాలు
చాలు చాలు చాలు, ఇంకా వేస్ట్ చేయకు వేస్ట్ చేయకు వేస్ట్
కింద పడిపోతుంది చూడ.
చాలు ఇంకా.
చాలు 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 ఇంకా.
లక్కీ నాన్న చాలు, నువ్వు నాన్నకు పూస్తావా? మా అమ్మ పూస్తే ఏం కాదు.
ఏదో గిఫ్ట్ చేసినట్టుంది
అమ్మకి కేక్ ఫేస్ వాష్.
అది
నా చి నా చిట్టి తల్లి ఇచ్చిన గిఫ్ట్ చూపిస్తాను మీకు.
పొట్టే గిఫ్ట్ ఇచ్చినావా? చూపెట్టుపో.
ఏమో తయారు చేసినవేంది?
దీని మీద చూసిరా, happy Valentine's Day, happy Valentine's Day అని ఇట్లా కట్ చేసింది.
Valentine's Day అంటున్నా.
వ్యాలంటైన్స్ డే ఎవరు రాసిర్రు?
ఓకే
ఇల్లు చూడుర్రి, నా చిట్టి తల్లి జమ చేసుకున్న డబ్బులు ఏవో
అమ్మా పెట్టి గిఫ్ట్ ఇచ్చింది.
పెట్టి గిఫ్ట్ ఇచ్చింది.
మా పొట్టి అయితే ఇలాంటి హోటల్ మస్తు క్లవరు.
ఇంత
ఎందుకంటే నా బర్త్డే ఉన్నప్పుడు కూడా తనే స్వయంగా తయారు చేయించి ఒకటి అది ఇచ్చింది. ఏంటిది గ్రీటింగ్ కార్డ్ లాగా.
గ్రీటింగ్ కార్డు.
ఇంకా బొమ్మలు కూడా వేసి ప్రజెంట్ చేస్తుంది.
ఇట్లున్నారు పిల్లలు. మరి లక్కోడు లక్కీ అమ్మకి నాన్న గిఫ్ట్ ఏమి ఇయ్యవా?
నేను
పోయి ముద్దులు పెట్టుకో, అదే గిఫ్ట్.
అది తీసుకో.
కేక్ బాగుంది అక్క.
అదా
ముద్దులు పెట్టు, అదే గిఫ్ట్.
కేక్ బాగుంది, పోయి చేతులు కడుక్కోపో. ఎందుకో తెలుసా, మా తమ్ముడు రెండు వేల రూపాయలు సీరం వాడుతున్నాడు ముఖానికి.
ఏ
ఈ రోజు అట్లా చెప్పి ఆడ పేస్ట్ అని వేప పుల్లతో తమ్ముకుంటా ఇంకా అంటుండు.
అవునా అవునారా? ఎందుకు?
నువ్వు పెట్టిన భయానికి అయితే అందరూ మా అక్కకి మంచిగా విష్ చేయండి, మా అక్కకి మా బావకి
అట్లనే నా తమ్ముడికి కూడా నెక్స్ట్ ఇయర్కి పెళ్లి చేసేయాలి వీడికి.
మంచిగా ఎప్పుడు హ్యాపీగా ఉండి మా అక్క కోరుకునేటివన్నీ రావాలి. ఓ నాలుగైదు బిల్డింగ్లు ప్లాన్ వేసింది, అవన్నీ రావాలి, అవన్నీ కట్టుకోవాలి. మొన్న మొన్న నేను మా అక్క బావ వెనక కార్లో కూర్చుంటే బిఎండబ్ల్యూ కొన్నావా బెంజ్ కొన్నావా అని ఇద్దరు ప్లాన్ వేసుకుంటారు.
నాలుగైదు.
అది చూసి నేను మస్తు మురిసిపోయినా, ఎక్కడ ఎక్కడి నుంచి స్టేజ్ మొదలుపెట్టి ఎక్కడ దాకా వచ్చింది మాదని చెప్పి. అవన్నీ మా అక్క అన్నిటినీ అందుకొని మంచిగా వెళ్ళాలని చెప్పి మీరు కూడా మీ దీవెనల్ని పెట్టండి.
Thanks అండి, ముందే చెప్పేస్తున్నా.
ఓకే అండి, ఇంతే మా సెలబ్రేషన్స్ సింపుల్గా.
మంచిగా
వర్క్ ఉంటే అటు వెళ్ళాం. పొద్దున్న పిల్లలు ఇటు వచ్చి వెళ్దాం అనుకుంటేమో గుడికి వెళ్ళిండే, కర్మలఘాట్ గుడికి వెళ్ళారు. మంచిగా అన్ని పూజలు చేసుకొని శివయ్యకి అభిషేకము, హనుమయ్యకు తమలపాకు పూజ,
హనుమయ్యకి, ఇంటి విలవేల్పు నాగమ్మ తల్లికి.
నాగమ్మ తల్లి దగ్గర పూజ, ఇవన్నీ కూడా చేసుకొని వచ్చారు. అట్లనే అన్ని దర్శనాలు అయితే మస్తు అయినాయంట. దేవుడి దయ వల్ల అన్నీ మంచిగా ఉండాలి, వీళ్ళు నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలి, మీ అందరూ ఆశీర్వాదం మా పిల్లల పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే మీరు అందరూ బ్లెస్ చేయండి. ఓకే అండి, thank you.